V I T A P, as a part of V I T Group of Institutions, inherits thirty-seven years of legacy in innovation and research in educational sector, is one of the most preferred destinations of education for students across the country. Consistently ranked among the top educational institutes in the country, the V I T Group of Institutes have had a proud tradition of pursuing knowledge and excellence. A university that offers the best undergraduate, postgraduate and P H D programs in technology, science, arts, law, management and many more. A place where students' development of mind, body, heart and spirit is encouraged through learning, engaging, experimenting and leading. We welcome you to the V I T A P.
City news తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏలూరు జిల్లా భీమడోలు మండలంలో కౌలు రైతులందరికీ అన్నదాన సుఖీభవ పెట్టుబడి సాయం అందించాలని, భూ యజమాని సంతకంతో నిమిత్తం లేకుండా గ్రామ సభలు నిర్వహించి గుర్తింపు కార్డులిచ్చి వడ్డీ లేని పంట రుణాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం ఆధ్వర్యంలో భీమడోలు మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం ఆధ్వర్యంలో సోమవారం ధర్నా నిర్వహించారు.
సాయం వెంటనే కౌలు రైతులకి అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయం వెంటనే ఆదుకోవాలి.
ఇవ్వాలి. ఇవ్వాలి.
కౌలు రైతులను పేద రైతులను పేద రైతులను పేద రైతులను
ఆదుకోవాలి. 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 ఆదుకోవాలి.
కదమ్మా, గవర్నమెంట్ ఏం ఇవ్వలేదు కాబట్టి మేము అడుగుతున్నాం.
అంటే ఇప్పుడు ఒకటి వాళ్ళు వచ్చి కూడా మీకు ఏమైనా ఇస్తారంటే మాకేమీ ఎనెక్ట్ అవ్వదు కదండి ఇంకా అంటే మీకు క్లోజ్ అవుతుంది.
మీకు ఇవ్వలేదు కాబట్టి అమ్మా మేము మీకు ఇచ్చేది. మీరు కలెక్టర్ గారు ద్వారా గవర్నమెంట్ తెలియజేసినా గవర్నమెంట్ స్పందన వస్తుంది కదా. స్పందనలో ఈ పిటిషన్ ఇవ్వకూడదని ఏం లేదు కదా.
ఓకే, ఇచ్చుకోవచ్చు.
స్పందనలో ఈ పిటిషన్ ఇవ్వకూడదని.
నిమిత్తం లేకుండా రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడి సాయం కేంద్రంతో నిమిత్తం లేకుండా రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడి సాయం కౌలు రైతులందరికీ పెట్టుబడి సాయం కౌలు రైతులందరికీ పెట్టుబడి సాయం.
ఇవ్వాలి. ఇవ్వాలి. ఇవ్వాలి.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రేపు ఎల్లుండి కూడా అన్ని తహసీల్దార్ కార్యాలయాల దగ్గర కౌలు రైతులకి పెట్టుబడి సాయం అందించాలని, అన్నదాత సుఖీభవ పథకం కింద కౌలు రైతుల్లో ఓసీ కౌలు రైతులకు కూడా ఇవ్వాలని, అలాగే ఇతర కౌలు రైతులకు సంబంధించి గుర్తింపు కార్డులు ఇవ్వాలని, అలాగే పంట రుణాలు రైతులందరికీ కూడా అందించాలని చెప్పి అనేక డిమాండ్స్ తోటి ఈరోజు రేపు ఎల్లుండి కూడా మండల తహసీల్దార్ కార్యాలయం దగ్గర కౌలు రైతుల సంఘం, రైతు సంఘం ఆధ్వర్యంలో ధర్నాలు, నిరసన కార్యక్రమాలు, వినతి పత్రాలు ఇచ్చే కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు భీమడోలు తహసీల్దార్ కార్యాలయం ముందు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవపై పెట్టుబడి సాయం ఇస్తామని చెప్పేసి ప్రకటించింది. అయితే ఇందులో కౌలు రైతులకి ఇంకా గుర్తింపు కార్డులు ఇవ్వకుండా పెట్టుబడి సాయం ఏ రకంగా అందిస్తారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కౌలు రైతులందరికీ భూ యజమాని సంతకంతో నిమిత్తం లేకుండా ఇవాళ గుర్తింపు కార్డులు ఇచ్చి గ్రామ సభలు నిర్వహించి ఆ రకంగా కౌలు రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయం అందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అయితే గత ప్రభుత్వం ఓసీ కౌలు రైతులకు పెట్టుబడి సాయం ఇవ్వలేదు. మరి ఈ ప్రభుత్వం ఇస్తుందో ఇవ్వలేదో కూడా చెప్పలేదు. కాబట్టి ఓసీ కౌలు రైతులకు కూడా పెట్టుబడి సాయం అందించాలని చెప్పి కోరుతా ఉన్నాం. మరి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ఆరు వేల రూపాయలు కౌలు రైతులకు అందడం లేదు. కాబట్టి ఇరవై వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వమే ఇవాళ పెట్టుబడి సాయం కౌలు రైతులకు అందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. దీంతో పాటు ఖరీఫ్ సీజన్ ప్రారంభమవుతా ఉన్నది. మరి పంట రుణాల సమయం వస్తూ ఉన్నది. మరి పంట రుణాలు రైతులందరికీ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి. కౌలు రైతులకు కూడా పంట రుణాలు అందించే విధంగా చర్యలు తీసుకోవాలి. వడ్డీ లేని పంట రుణాలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. కాబట్టి ఖరీఫ్ వస్తున్న సమయంలో ఇవాళ కౌలు రైతులు, పేద రైతులు, అన్నదాతల యొక్క సమస్యల్ని పరిష్కరించి ఆదుకోవాలి.
ఏలూరు నగరంలోని కుండే సెంటర్లో బంటి కెఫే షాప్ ని ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి ప్రారంభించారు. షాప్ నిర్వాహకులు హరీష్ శాసనసభ్యులకు ఘన స్వాగతం పలికారు. కార్యక్రమంలో ఏలూరు ఏఎంసీ చైర్మన్ మామిళ్లపల్లి పార్థసారథి, పలువురు కార్పొరేటర్లు పాల్గొన్నారు.
హలో, బ్రదర్, కొద్దిగా మేము ఓపెనింగ్లో ఉన్నాం బ్రదర్, షాప్ ఓపెనింగ్లో.
అమ్మ చూడండి అందరూ. ఓకే ఓకే అండి.
అమ్మాయి, అమ్మాయి, ఇటురా.
నువ్వెళ్ళు.
ఎవరు ఈ అమ్మాయి మామూలు తెచ్చే టైం పట్టింది కదా, అమ్మాయి మామూలు తెచ్చే ఫాస్ట్ తెచ్చే వేరే మోడల్.
ఫ్రాంచైజా మీ సొంతమేనా?
ఫ్రాంచైజ్ అన్నా హైదరాబాద్.
ఫ్రాంచైజా? బండియా? మరి బాగా లాగేది అందులో ఫ్రాంచైజీ బాగా లాగేది.
నా పిల్లలు పిల్లలు
భారత కమ్యూనిస్టు పార్టీ ఏలూరు ఏరియా సమితి ఆధ్వర్యంలో ఏలూరు మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. సూపర్ సిక్స్ పథకాలు తక్షణమే అమలు చేయాలని, ఇంటి స్థలం దక్కేంత వరకు పోరాడతామని సిపిఐ జిందాబాద్ అని నినాదాలు చేశారు.
మూడు సెంట్లు ఇళ్ల స్థలం ఇవ్వాలి, ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి, ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు వర్ధిల్లాలి. ఆడతాం, పోరాడతాం. అమలు చేయాలి సూపర్ సిక్స్ పథకాలను, అమలు చేయాలి సూపర్ సిక్స్ పథకాలను. పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇళ్ల స్థలం ఇవ్వాలి, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇళ్ల స్థలం బాబాయ్ కొంచెం ఇవ్వాలి, ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు అమలు చేయాలి సూపర్ సిక్స్ పథకాలు, అమలు అమలు చేయాలి సూపర్ సిక్స్ పథకాలు.
కావాలి మాకు కూడా నిజమే, నేను నేర్పుతా ఎలా రాయాలో.
నమస్కారం. ఉప్పులూరు హేమశంకర్, భారత communist party C P I Eluru area సమితి కార్యదర్శి. కూటమి ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా పేద ప్రజలకి పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇంటి స్థలం ఇస్తామని హామీ ఇచ్చారు. హామీ ఇచ్చి ఓట్లు దండుకుని అధికారాన్ని అయితే చేపట్టారు. కానీ నేటి వరకు ఆ హామీని అమలుపరచడానికి కావలసినటువంటి చర్యలు తీసుకోవడంలో కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందిందని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా భావిస్తా ఉన్నాం. తక్షణమే గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇళ్ల స్థలం పేద ప్రజలకి ఇచ్చి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతోపాటు సూపర్ సిక్స్ పథకాలని ఆ ఎన్నికల సమయంలో చాలామంది కూటమి నేతలు అట్టహాసంగా చెప్పారు. వాళ్ళు మాటలు చెప్పిన సూపర్ సిక్స్ పథకాలు అమల్లోకి అయితే రావట్లే. అందులో
ముఖ్యంగా మహిళలకు సంబంధించి అనేక హామీలను ఇచ్చారు. ఆ హామీలను కూడా వై అమలు చేయడంలో కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందింది. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం మేరకు సూపర్ సిక్స్ పథకాలని అమలు చేయాలి. అలానే పేద ప్రజలకి సొంత ఇంటి కల నెరవేర్చడానికి పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇంటి స్థలం ఇవ్వాలని, ఇల్లు నిర్మాణానికి ఐదు లక్షలు ఇవ్వాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర ఈ ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. కూటమి ప్రభుత్వం కనుక ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని పేద ప్రజలకి సొంత ఇంటిని అందించడంలో నిర్లక్ష్యం వహించిన, అలానే టిడ్కో ఇంటికి సంబంధించి అనేక మంది డీడీలు కట్టి ఆ డబ్బులు వడ్డీలకు తెచ్చి ఆ వడ్డీలు కడతా ఉన్నారు డబ్బుకి, అలానే ఇంటికి అద్దె కట్టుకుంటా ఇప్పుడున్న పరిస్థితుల్లో అనేక రకాలుగా ఆర్థిక ఇబ్బంది పడతా ఉన్నారు. అందుకని టిడ్కో ఇళ్లను కూడా సత్వరమే ఇప్పుడు ఏలూరు లాంటి చోట కేవలం మౌలిక వసతులు కల్పిస్తే సరిపోతుంది. ఆ మౌలిక వసతులు కల్పించి ఆ టిడ్కో ఇళ్లను లబ్ధిదారులకి తక్షణమే స్వాధీనం చేయాలని ఆ దిశగా
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం చింతలపూడి నగర పంచాయతీలో తహసీల్దార్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి, చింతలపూడి శాసనసభ్యులు Roshan Kumar, joint collector B Dhatri Reddy పాల్గొన్నారు. వివిధ సమస్యల పరిష్కారం కోసం ప్రజల నుంచి వచ్చిన అర్జీలను స్వీకరించారు.
ఎవరికైనా మళ్ళీ తహసీల్దార్కి పంపించొద్దు అంటే సబ్ కలెక్టర్ కు ఆర్డీఓకు మార్చేస్తున్నాం. అందుకని పైన అధికారికి అందువల్ల పైన అధికారికి ఇంకా మార్చేస్తాం. అట్లానే చూసుకొని చేస్తున్నాం. తహసీల్దార్ కంప్లైంట్ అయితే సో ఉంటే పైన ఆఫీసర్కి పంపిస్తాం. ఇదిగోండి శాంక్షన్ సర్వే ఎక్కువ. మండల్ సర్వే
ప్రజాస్వామ్య భారతదేశంలో మానవ హక్కుల ప్రాథమిక హక్కు ఈ నినాదంతో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఏలూరు నగరంలో ఈ రోజు రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. అనంతరం విలేకరుల సమావేశంలో దళిత నాయకులు Santosh Kumar, I R S retired Sanjeev, father Abraham, Pallem Prasad పలువురు మాట్లాడారు.
గారు, నేను సంతోషం, మేమందరం కూడా అసలు ఈ
మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ మరియు భారతదేశంలో జరుగుతున్నటువంటి ఎస్సీలపై వివక్షత మీద అందరూ కలిసి రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఏలూరులో. ఈ రౌండ్ టేబుల్ యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, మరి ప్రజాస్వామ్య భారతదేశంలో భారత రాజ్యాంగం మరి పరిరక్షించుకోవాల్సిన అవసరత ఎంతైనది ఉంది. దీనికి పరిరక్షించవలసినటువంటి ప్రజాప్రతినిధులు, పాలకులు ఏం చేస్తున్నారనే దాని మీద సమీక్ష చేయడం జరిగింది.
మరి వాస్తవంగా రాజ్యాంగం మనకి హక్కులు ఇచ్చినప్పుడు రాజ్యాంగబద్ధంగా ప్రభుత్వాలు చట్టాలు చేసి ఆ చట్టాల ద్వారా ప్రజలకు సంక్షేమం అభివృద్ధి చేయాలని వాళ్ళు చట్టాలు చేస్తే మరి ఈ రాష్ట్రంలో వివక్షత అనేది నేటికి చూపించడం అనేది చాలా విచారించదగ్గ విషయం, బాధాకరమైన విషయం. దానికి ఎవరైతే ఈ వివక్షత చూపుతున్నారో వాళ్ళకి సరైన అవగాహన కల్పించడంలో అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ లోపించారు. వాస్తవంగా జస్టిస్ పున్నయ్య కమిషను ప్రతి శనివారం చైతన్యవంతమైనటువంటి మీటింగులో శనివారం ఏర్పాటు చేయమని మరి చట్టాలు చేస్తే దాన్ని అధికారులు పట్టించుకోరు. మరి ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆర్టికల్ త్రీ ఎయిటీ ప్రకారం ఎస్సీ ఎస్టీ మరి కమిషన్ ప్రకారం ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ ఏదైతే ఉందో మానిటరింగ్ కమిటీలో వీళ్ళకి అన్యాయం జరిగినప్పుడు న్యాయం చేయాలని చెప్పి మరి వాళ్ళు చట్టాలు తీసుకొస్తే ఆ చట్టాలను పట్టించుకోరు. మరి ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించినటువంటి ఫండమెంటల్ రైట్స్, ప్రాథమిక హక్కులు ఏదైతే ఉన్నాయో ఆ ప్రాథమిక హక్కుల కంటే మానవ హక్కులు, హ్యూమన్ రైట్స్ ఆ ఏవైతే ఉన్నాయో మరి ఆ హక్కుల్ని భంగం కలిగించిన అధికారులు ప్రజాప్రతినిధులు పట్టించుకోవాల్సిన.
ఏలూరు నగరంలో షెడ్యూల్ కులాలకు చెందిన వెనుకబడిన వర్గాలకు చెందినటువంటి ప్రతినిధులము సమావేశమై భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల పరిరక్షణ ఈ రెండు వర్గాల విషయంలో పరిరక్షణ జరగటం లేదు అనేటువంటిది మేము సమీక్షించుకున్నాం. కనుక మరి భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హామీలను ముఖ్యంగా ఈ అట్టడుగు వర్గాల ప్రజలకు సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక, విద్య, వైద్య రంగాలలో సమాన అవకాశాలు కల్పించి భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి అన్ని హక్కులు వీళ్ళు అనుభవించేటట్లు చేయడంలో మరి పాలకులు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాలి.
ఏలూరు జిల్లా ప్రజలకు public grievance redressal system ద్వారా పరిష్కారం కార్యక్రమంలో ఏలూరు జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్, అదనపు ఎస్వి అండ్ సూర్యచంద్రరావు జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించారు. ఇందులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి ఫిర్యాదుల ప్రక్రియను పారదర్శకంగా, కాగితరహితంగా నిర్వహించడం జరిగింది.
ఏలూరు నగరంలో ఎడా చైర్మన్ గా పెద్దిపోయిన శివప్రసాద్ ప్రమాణ స్వీకారం చేశారు. ముందుగా ఆప్కాబ్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు ఈడా చైర్మన్ చేత ప్రమాణ స్వీకారం చేయించారు.
ఎమ్మెల్యే గారు పెద్దల అనుమతితో మరి శివప్రసాద్ పదవి ప్రమాణ స్వీకారం కూడా నా చేత చేయించినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముందుగా అందరికీ నమస్కారం. ప్రభుత్వం వారు జీవో ఆర్టీ నెంబర్ నాలుగు వందల ముప్పై ఒకటి తేదీ పది పదమూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు నందు గౌరవ శ్రీ పెద్దిబోయిన వాణి వెంకట శివప్రసాద్ గారిని ఏలూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి చైర్మన్ గా నియమించటకు ఉత్తర్వులు ఇచ్చి ఉన్నారు. సదరు ఉత్తర్వులను అనుసరించి గౌరవ శ్రీ పెద్దిబోయిన వాణి వెంకట శివప్రసాద్ గారు Eluru urban development authority chairman గా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. మరి నేను ముందుగా వారితో నేను అన్నాను అను నేను
పెద్దిబోయిన వాణి వెంకట శివప్రసాద్ అను నేను భారత రాజ్యాంగాన్ని విశ్వాసంగా మరియు శ్రద్ధతో పాటిస్తానని
భారత రాజ్యాంగాన్ని విశ్వాసంగా మరియు శ్రద్ధతో పాటిస్తాను. Urban development authority
Eluru urban development authority చైర్మన్గా నా బాధ్యతలను నిబద్ధతతో న్యాయబద్ధంగా పారదర్శకంగా మరియు ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని నిర్వహిస్తానని, నా విధులను నిర్వర్తించేటప్పుడు వ్యక్తిగత స్వార్థాలను దూరంగా ఉంచి సమాజానికి నా సేవలను అంకితం చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
chairman గా నా బాధ్యతలను నిబద్ధతతో న్యాయబద్ధంగా పారదర్శకంగా మరియు ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని నిర్వహిస్తాను. నా విధులను నిర్వర్తించేటప్పుడు వ్యక్తిగత స్వార్థాలను దూరంగా ఉంచి సమాజానికి నా సేవలను అంకితం చేస్తాను అని ప్రమాణం చేస్తున్నాను.
నువ్వెందుకు రావాలి? రైట్, కొట్టేసుకోండి.
పెద్దిరెడ్డి ప్రసాద్ గారిని నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి శేఖ సర్వాలు అమ్మాయి గారి సెలవు
దయచేసి ఎవరు రావద్దు.
సెలవు రావద్దు.
విక్రమ్ కిషోర్ గారు స్వాగతం.
తీసుకున్నారు మూడు రోజులు.
మాజీ సన్మానం చేస్తారు. దయచేసి ఎవరు రావద్దు ప్లీజ్.
ఒక పావుగంట అవసరం ప్రసాద్ గారిని సన్మానిస్తున్నారు. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ నాన్నగారు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి ఒకటో వార్డు కౌన్సిలర్ గా చేశారు పెద్దిరెడ్డి లక్ష్మణరావు గారు. మరి ఇప్పుడు సభను ఉద్దేశించి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.